మనకి one triple nine the triple nine కి వస్తుంది, fifty percent discount. Checks pattern లో చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇప్పుడు చలికి బాగా ఇస్తున్నాను. ప్రతిదానికి టూ పిల్లో కవర్స్ అయితే రమ ఫర్నిషింగ్స్ కి అయితే వచ్చేసామండి.
కామన్గా వస్తాయి.
ఈ రోజు నేను రాగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న అంటే కస్టమర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఒక రిసీవ్ చేసుకున్నారు అనమాట, మీ వీడియో చూసే వచ్చామని. చాలా హ్యాపీగా అనిపించింది. Thank you అండి, thank you so much మీ అందరికీ కూడా. సో వన్స్ అగైన్ మళ్ళీ ఇక్కడికి విజిట్ చేశాను, ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో బెడ్ షీట్స్ ఉన్నాయండి, అవి చూపించడానికి. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నైన్టీ నైన్ బ్లాంకెట్స్ మళ్ళీ రీస్టాక్ అయ్యాయి అనమాట, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు ఫెస్టివల్ వచ్చేస్తుంది కదా సంక్రాంతి, సో మీ అందరికీ యూజ్ అవుతాయి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్నాయి కాబట్టి మనకి తక్కువ ప్రైస్ లో వచ్చినట్టు ఉంటుంది కదా. లేట్ చేయొద్దు, చూసేద్దాము. అడ్రస్ కూడా చెప్తానండి. మనకి ఎంజీ రోడ్ లో పీవీపీ ఉంది కదా, పీవీపీకి ఆపోజిట్ రోడ్ లో ఉంటుంది అనమాట. చిన్నపాటి పెట్రోల్ బంక్ ఉంది కదా, ఆ రోడ్ లోనే కొంచెం ముందుకు వస్తే మనకి రమ ఫర్నిషింగ్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్నాయి కదా ఈ బెడ్ షీట్స్ అన్ని కూడా మనకి ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో వస్తున్నాయండి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి టర్కీ టవల్స్ ఫైవ్ హండ్రెడ్ కి త్రీ ఉంటాయి. నైన్టీ నైన్ బ్లాంకెట్స్ కూడా మళ్ళీ రిపీట్ అయ్యాయండి. సో ఇవి కూడా ఈ వీడియోలో అయితే చూడబోతున్నాము. ఈ బెడ్ షీట్ ఓపెన్ చేయడానికి మాకు చాలా ప్లేస్ అయితే అవసరమైందండి. ఎయిట్ బై నైన్ అని చెప్తున్నారు కానీ చాలా పెద్దగా ఉంది. ఇది వచ్చేసి మొత్తం అంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ గా ఉంది. దీనికి వచ్చేసి టూ పిల్లో కవర్స్ కూడా వస్తాయి. ఇవిగోండి సేమ్ ఫ్యాబ్రిక్ తోనే టూ పిల్లో కవర్స్ కూడా వస్తున్నాయి. ఇది ఆఫర్ లో ఉందండి, ఆఫర్ లో ఉంది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి fourteen ninety nine rupees the seven forty nine rupees కి వస్తుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేస్తే కొరియర్ అయినా పంపిస్తారు. డిజైన్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్ చూద్దాం ఇప్పుడు. వీటిలో ఇవిగోండి డిజైన్స్ ఇవి. సో ఇంకా మొత్తం ఓపెన్ చేస్తే అంత పెద్ద సైజ్ వస్తాయి కాబట్టి కొంత చూద్దాం ఒకసారి, ఒకటి రెండు చూద్దాము. ఇవిగోండి, ఇదిగోండి ఇంత పెద్ద సైజ్ అయితే వస్తుందండి, eight by nine size. So ఇది డిజైన్. ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి, నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ప్రతిదానికి టూ పిల్లో కవర్స్ అయితే కామన్ గా వస్తాయి. సో ఆఫర్ కూడా చెప్పాను కదా, యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైన్టీ నైన్ మనకి సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ కే వస్తుంది. వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, ఇలా ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి, ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం, చాలా బాగుంది అండి. వైట్ వైట్ ఇష్టపడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఇదిగోండి అసలు ఎంత పెద్ద సైజు, నాకు ఎయిట్ బై నైన్ అంటే నమ్ముద్ది కావట్లేదు, చాలా పెద్ద సైజు వచ్చింది. ఇలా ఉంటదండి డిజైన్. వీటికి కూడా టూ పిల్లో కవర్స్, ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి మెత్తగా. సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ లోని ఇప్పుడు ఆఫర్ లో ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో. సో ఇక్కడ చూసేవన్నీ కూడా అవే. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీటిలో కూడా కొన్ని ఓపెన్ చేద్దాము. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లోనే. ఇది ఒకసారి కలెక్షన్ అయితే చాలా ఉందండి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉంది. ఇది కూడా చూద్దాము. ఫ్లోరల్ డిజైన్, మల్టీ కలర్స్ వచ్చాయి.
ఇలా అన్నమాట. సో ఇదేంటంటే మాప్ కాగుతుంది, డస్ట్ అయినా కనిపించదు అనుకునే వాళ్ళు ఇది తీసుకోవచ్చు. కలర్ఫుల్ గా ఉందండి, మల్టీ కలర్ తో వచ్చేసింది. ఇది కూడా సేమ్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లోనే ఉన్నాయి. దీనికి కూడా టూ పిల్లో కవర్స్ అయితే వస్తున్నాయి. ఆఫర్ చూపిస్తాను, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. సెవెన్ ఫార్టీ నైన్ కి వస్తుంది. ఫోర్టీన్ నైన్టీ నైన్ the seven forty nine rupees కి వస్తుంది. ఇవన్నీ కూడా అవే ఆఫర్ లో ఉన్నాయి. సో ఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసింది. నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేసేయండి, లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది కూడా ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలో ఇదొక కలర్. సో ఇలా dusty colours, dark colours, pastels ఇలా అండి. ఇది డిజైన్ అయితే మనకి ఇక్కడ ఉంది కదా, ఇట్లా వస్తుంది. ఇది కూడా same price seven forty nine rupees లోనే. అండ్ నెక్స్ట్ డార్క్ కలర్ కూడా ఒకటి ఓపెన్ చేద్దాము. ఇది కూడా సెవెన్ ఫార్టీ నైన్ లోనే ఉందండి. ఇది ఒకసారి చూద్దాం. లీఫ్ డిజైన్ తో వచ్చింది. ఇవి పిల్లో కవర్స్, దానికి వచ్చేసి టూ పిల్లో కవర్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసి ఇట్లా లీఫ్ డిజైన్, ఇదిగోండి ఇలా వస్తుంది. డార్క్ కలర్ కావాలన్న వాళ్ళకి ఇలా డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. రివర్స్ లో చూపించాంలే, పర్లేదు. సో ఇలాగా మనకి ఇంకా కలెక్షన్ అయితే ఇక్కడ ఫుల్ గా వచ్చేసిందండి. వైట్ మీద డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి. ఇది చూడండి ఇలా ఉంటది లుక్. సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ లోనే వస్తుంది ఇలా. సో ఇలా మంచి మంచి డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా అవే డిజైన్స్, ఒకసారి ఇలా చూసేయండి. ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి, ట్రెండీ డిజైన్స్ ఉన్నాయి, వైట్ మీద డిజైన్స్ ఉన్నాయి. అలాగే మాప్ కాగాలనుకుంటే కొంచెం డస్టీ కలర్స్ ఉన్నాయి, డస్టీ మ్యాచింగ్స్. ఇవి టూ పిల్లో కవర్స్ అండి. ఇవి వచ్చి ఇంకొకటి, ఇవి ఇంకొక కాస్ట్ వచ్చింది two thousand four ninety nine rupees, twelve forty nine రూపీస్కే వస్తున్నాయండి. ఇవి కూడా చూద్దాము. ఇవి టూ పిల్లో కవర్స్ వస్తాయి, పెద్ద కవర్స్ వచ్చినాయి. అండ్ బెడ్ షీట్ ఇది, ఇది కూడా ఒకసారి చూద్దాం. ఇదే సైజ్ వస్తుంది సార్? సేమా? Eight by nine. Okay, ఇవి కూడా సేమ్ సైజ్ అండి, ఎయిట్ బై నైన్ సైజే వస్తాయి. ఇదిగోండి చెక్స్ ప్యాటర్న్ లో ఇలాగా ఇట్లా డిఫరెంట్ గా చాలా పెద్ద సైజ్ వచ్చిందండి. అసలు ఎయిట్ బై నైన్ కన్నా ఇంకా పెద్దగా ఉండొచ్చు మరి. సో ఎయిట్ బై నైన్ అని చెప్తున్నారు, నేను కూడా అదే చెప్తున్నాను. పెద్ద సైజ్ ఉన్నాయి కానీ కొరియర్ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ తెప్పించుకోవచ్చు. ఇంకా ఇలా చూపించేస్తానండి, ఓపెన్ చేయట్లేదు, ఇలా చూపించేస్తాను. డిజైన్స్ చూసుకోండి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, పిల్లలు బాగా ఇష్టపడతారు ఇవి. ఇది చూడండి పింక్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్, దానిలోనే డస్టీ మ్యాచింగ్, దానిలోనే డార్క్ కలరు. ఇవన్నీ ప్రైస్ చెప్పాను కదా మీకు. ఇంతకు ముందు చూసింది సెవెన్ ఫార్టీ నైన్ అయితే, ఇవి వచ్చేసి మనకి ఇంకొంచెం కాస్ట్ అయితే పెరుగుతుందండి. కొన్ని సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ కూడా ఉన్నాయి. ఇది మళ్ళీ సెవెన్ ఫార్టీ నైన్దే. సో ఇప్పుడు ఓపెన్ చేసిన దాంట్లో వచ్చేసి పెద్ద సైజ్ చూసామన్నాను కదా, ఇవి ఒక్కసారి చెప్తాను దీని ప్రైస్. ఇది సెవెన్ ఫార్టీ, ఇది నైన్ సెవెంటీ ఫైవ్ అండి. ఇలా కొన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉన్నాయి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అడగండి ఒకసారి రేటు. ఇది వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్ అండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కో సైజు ఉన్నాయి, ఒక్కొక్క రేట్ ఉన్నాయి. కాబట్టి మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి దాని ప్రైస్ ఎంత అని అడగండి. ఆఫర్లో ఉన్నాయండి, ప్రతిదీ ఆఫర్లోనే ఉన్నాయి. కొన్ని కొన్ని క్వాలిటీస్ని బట్టి మనకి ప్రైస్ మారుతూ ఉంటుంది. ఇది eight ninety nine rupees, seven ninety నైన్ది eight ninety నైన్కి వస్తుంది. సో ఇలా అన్ని కూడా ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. ఇప్పుడు వచ్చి సెవెన్ బై ఎయిట్ సైజ్లో చూస్తున్నామండి. ఇదంతా ఇట్లా straight lines black and white తో వచ్చేసింది. ఇవి ఇలాంటి వాటిలో కూడా ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు అయితే ఉన్నాయండి. సో వీటికి టూ పిల్లో కవర్స్ కూడా వస్తాయి. ఇదిగోండి టూ పిల్లో కవర్స్. ఇది ఇంకొక క్వాలిటీ అన్నమాట. కింద వచ్చేసి బెడ్షీట్ వస్తుంది, ఇది వచ్చేసి పిల్లో కవర్స్. ఇది ప్రైస్ చూడండి, వన్ త్రిబుల్ నైన్ రూపీస్ది ఇప్పుడు మనకి ఆఫర్లో త్రిబుల్ నైన్ కే వస్తుందండి. యాక్చువల్ ప్రైస్ అయితే వన్ త్రిబుల్ నైన్, ఇప్పుడు త్రిబుల్ నైన్కి వస్తుంది. ఇవి టూ పిల్లో కవర్స్ దానికి. అండ్ నెక్స్ట్ వాటిలోనే ఇంకొక డిజైన్ చూద్దాము. ఇట్లా వస్తుంది. బా సూపర్ ఉందండి. పిల్లలకి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళైతే బెడ్ మీద. ఇలా కార్లు వచ్చాయండి, డిజైన్ చాలా బాగుంది. దీనికి కూడా టూ పిల్లో కవర్స్ వస్తాయి. అండ్ దీని ప్రైస్ కూడా చూద్దాం. పిల్లో కవర్స్ ఒకసారి చూద్దాము. ఈ డిజైన్ అండి ఇది. ఇలాగా మనం చూస్తే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా సేమ్ అండి, one triple nine the triple nine కి వస్తుంది. ఇవి పిల్లో కవర్స్ మీద కూడా ఈ డిజైన్ అయితే ఉంటుంది. ఇవి కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం ఈ లోపల. ఇదిగోండి పిల్లో కవర్, ఇది బ్యాక్ సైడ్ డిజైన్ చూడండి, ఇట్లా వస్తుంది. త్రిబుల్ నైన్లోనే ఉందండి ఆఫర్లో. ఇలా టూ పిల్లో కవర్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇంకా వీటిలోనే త్రిబుల్ నైన్ రూపీస్లోనే ఇంకా బెడ్ షీట్స్ చూద్దాము. ఇదిగోండి ఇలాగా పెద్ద పెద్ద చెక్స్ వచ్చినాయి. ఇవి కూడా చూసుకోవచ్చండి. ఇలా మోడల్స్ ఇలా ఉన్నాయని చూపిస్తున్నాము. దీనికి కూడా టూ పిల్లో కవర్స్ వస్తాయి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ the మనకి త్రిబుల్ నైన్కి వస్తుంది ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో. సో ఇట్లాగా ఇవి ఇంకా ఉన్నాయండి డిజైన్స్, అవి కూడా చూద్దాము. ఇట్లా ఉన్నాయి కదా అవి. ఇప్పుడు మనము ఎయిట్ సెవెన్ బై ఎయిట్ చూసాం కదా, నైన్ బై నైన్ సైజ్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి నైన్ బై నైన్ సైజ్ అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా nine by nine size. So nine by nine size కూడా సేమ్ కాస్టా లేకపోతే కాస్ట్ మారుతుందా చూద్దాం.
ఇది వచ్చి పెద్ద సైజ్ అండి, nine by nine size, floral design వచ్చేసింది వైట్ మీద. చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. వీటికి కూడా పిల్లో కవర్స్ ఉన్నాయి. ఈ నైన్ బై నైన్ సైజ్ కూడా మనకి సేమ్ వస్తుంది ప్రైస్ అయితే. ఇదిగోండి పిల్లో కవర్స్ చూడండి, triple nine one triple nine rupees the మనకి ఆఫర్ లో త్రిబుల్ నైన్ కే వస్తుంది. ఇవి pillow covers, two pillow covers వస్తాయి ఇట్లా అన్నమాట. టూ పిల్లో కవర్స్ అయితే వస్తాయి. మొత్తం కలిపేసి మనకి one triple nine the triple nine కి వస్తుంది, fifty percent discount. Nine by nine size అలాగే సిక్స్ బై సిక్స్ రెండు సైజులు చూపిస్తున్నానండి. రెండు ఏదైనా ఒకటే ప్రైస్ వస్తుంది. ఇదిగోండి one triple nine the triple nine rupees కి వస్తున్నాయి. ఇటువైపు పిల్లో కవర్స్, అది బెడ్ షీట్ వస్తుంది. ఇదిగోండి వీటిలో ఇలా కలర్స్ డిజైన్స్ చూసుకోవచ్చు. ఇలాగా ఈ డిజైన్ ఇలా వస్తుంది అనమాట. పెద్ద సైజులో కూడా మనకి ఇది నైన్ బై నైన్, మీకు ఫోల్డింగ్ తెలుస్తుంది చూడండి. ఈ పెద్ద ఫోల్డింగ్ వచ్చింది నైన్ బై నైన్, చిన్న ఫోల్డింగ్ వచ్చింది సెవెన్ బై ఎయిట్ అన్నమాట. ఇలాగా ఏదైనా సేమ్ ప్రైస్ పడుతుంది. ఇదిగోండి పిల్లల కోసం అని చెప్పేసి ఇలా డిజైన్స్ కూడా ఉన్నాయి. అండ్ డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇలా డార్క్ కలర్స్ ఉన్నాయి. లేదు లైట్ కలర్స్ మేము మెయింటైన్ చేసుకుంటాం అనుకుంటే ఇలా లైట్ కలర్స్ మీద డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ప్రైస్ అయితే మాత్రం triple nine, one triple nine the triple nine కే వస్తుంది. నైన్టీ నైన్ బ్లాంకెట్స్ లో కూడా మనకి ఇంకా డిజైన్స్ వచ్చినాయండి. ఇలా చెక్స్ ప్యాటర్న్ లో చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇప్పుడు చలికి బాగా ఆగుతాయి అన్నమాట. పిల్లలకి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. వీటిలో డిజైన్స్ చూపిస్తాను. ఇంకా ఇవన్నీ డిజైన్స్ వీటిలో ఇలా అండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్ లోనే బ్లాంకెట్స్ ఉన్నాయి. క్వాలిటీ అయితే బాగున్నాయండి. వీటిలో ఇంకా డిజైన్స్ ఇవన్నీ ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో వస్తాయి. ఇది కూడా బాగుంది చూద్దాము. సో మళ్ళీ రీస్టాక్ అయిందండి. చాలా మంది రిక్వెస్ట్ చేశారంట బ్లాంకెట్స్ తెప్పించండి అని. సో ఇలా ఉంటాయండి. రీస్టాక్ అయితే చేశారు. Only ninety nine rupees blankets. వీటికి పిల్లో కవర్స్ ఏమి ఉండదు. ఇక ఇవన్నీ కూడా మనకి ఇలాగా ఓన్లీ బ్లాంకెట్ వస్తుంది. ఇవన్నీ డిజైన్స్, కలర్స్ కూడా ఉన్నాయి వీటిలో.